నాటుకోడి పులుసుకి నేనైతే హాఫ్ కేజీ నాటుకోడి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నది తీసుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సరిపడా ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే బాగా వేయించేసుకుందాం. ఇప్పుడైతే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాం, ఆప్షనల్ అండి అది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వాటికి వేయించుకుందాం. హాఫ్ కేజీ చికెన్ కదండి, 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే అవి బాగా కలిపేసుకుందాం. తొందరగా కుక్ అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టేసుకుందామండి. చూసారుగా ఎంత బాగా కుక్ అయిపోయినాయో. దాంట్లోకైతే ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా చూసి కలుపుకోవాలండి. దాంట్లోకైతే ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుందాం. ఇంట్లో అన్నీ కలిపి పట్టించిన కారం అయితే ఇప్పుడు దాంట్లో వేసేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడైతే బాగా కలిపేసుకుందాం. చూసారా, ఎగ్స్ ఎక్కడ కూడా బ్రేక్ అవ్వలేదు. అలా చూసి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. దాంట్లోకైతే ఫైనల్గా కొత్తిమీర, పుదీనాకు వేసుకుందాం. అంతేనండి, నాటుకోడి.